నమస్తే, welcome to the view point. దేశీయ మార్కెట్లో దాదాపు రెండు వారాల పాటు తగ్గడం లేదా స్థిరంగా ఉంటూ వస్తున్న బంగారం ధరలు మంగళవారం మళ్లీ భారీగా పెరిగాయి. ఈ ఒక్కరోజే ఏకంగా పన్నెండు వందల రూపాయల దాకా ఎగిసాయి. దేశ రాజధాని న్యూఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల రేటు పన్నెండు వందలు పుంజుకొని తొంభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై రూపాయలుగా నమోదైంది. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి వచ్చిన సానుకూల సంకేతాల మధ్య గోల్డ్ స్టాకిస్టులు పెద్ద ఎత్తున కొనుగోళ్లకు దిగారని అఖిల భారత సరఫరా అసోసియేషన్ తెలిపింది. దీనివల్లే స్పాట్ మార్కెట్లో ధరలు పెరిగాయంటున్నారు. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర ఒక వెయ్యి ఒక వంద నలభై ఎగిసి తొంభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయల వద్ద స్థిరపడింది. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేటు ఒక వెయ్యి యాభై ఎగబాకి తొంభై వేల రెండు వందలుగా నమోదైంది. కాగా గత కొద్ది రోజులుగా అంతంత మాత్రంగానే ఉన్న డిమాండ్తో తులం పసిడి విలువ మూడు వేల రూపాయల వరకు పడిపోయిన విషయం తెలిసిందే. అయితే అమెరికా ద్రవ్యలోటు పెరుగుతుందన్న ఆందోళనలు, ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న పలు నిర్ణయాలు ప్రపంచవ్యాప్తంగా మళ్లీ స్టాక్ మార్కెట్లను ప్రభావితం చేసేలా ఉన్నాయి. ఈ క్రమంలోనే మదుపరులు తిరిగి తమ పెట్టుబడులను సురక్షిత మదుపు సాధనాలైన గోల్డ్ వైపునకు మళ్లిస్తున్నారని మార్కెట్ విశ్లేషకులు చెబుతున్నారు. అమెరికాతో వాణిజ్య ఒప్పందాలకు దూరంగా ఉన్న ఆయా దేశాలపై ఈ నెల తొమ్మిది నుంచి ప్రతీకార సుంకాలుంటాయన్న అంచనాలు సైతం గోల్డ్ మార్కెట్ను పరుగులు పెట్టిస్తుంది. బంగారంతో పాటు వెండి ధరలు ఎగిసాయి. కిలో ధర మంగళవారం రెండు వేల రూపాయల వరకు పుంజుకున్నది. దీంతో ఢిల్లీలో ఒక లక్ష నాలుగు వేల ఎనిమిది వందలుగా నమోదైంది. నాణెల తయారీదారులు, పారిశ్రామిక వర్గాలతో పాటు సాధారణ కొనుగోలుదారుల నుంచి డిమాండ్ ఉందని వ్యాపారులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ రేటు నలభై నాలుగు పాయింట్ సున్నా ఒకటి డాలర్లు పెరిగి మూడు వేల మూడు వందల నలభై ఆరు పాయింట్ తొమ్మిది రెండు డాలర్లకు చేరింది.